విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలకు సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ కమిషన్కు మాజీ ముఖ్యమంత్రి kcr పంపించిన సుదీర్ఘమైన లేఖ అనేక అంశాలపై విస్తృతమైన చర్చకు కారణమవుతున్నది. తెలంగాణ ఏర్పడిన సందర్భంలో విద్యుత్ అవసరాలను తీర్చుకోవడానికి, సంక్షోభం నుంచి వెంటనే గట్టెక్కడానికి అప్పటి ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకున్నది. దాని ఫలితంగానే రాష్ట్రం వచ్చిన 6 నెలల్లోనే అన్ని రంగాలకు 24 గంటల విద్యుత్తును కోతలు లేకుండా ఇవ్వగలిగింది. ఇందులో అవకతవకలు జరిగాయని, విద్యుత్తును అధిక ధరకు కొనుగోలు చేసి ఖజానాకు తీవ్ర నష్టాన్ని కలిగించారని అభియోగాలు మోపుతూ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఒక కమిషన్ను ఏర్పాటు చేశారు. ఒక న్యాయ కమిషన్ను నిర్వహిస్తున్న ఈయన ఈ నెల 11వ తేదీన విలేకరులతో మాట్లాడుతూ అనేక అంశాలపై ఒక కన్క్లూజన్కు వచ్చినట్లుగా అర్థమయ్యే రీతిలో మాట్లాడడం సంచలనం రేపింది. ఆయన మాటల తర్వాత మీడియా పెద్ద ఎత్తున మాజీ ముఖ్యమంత్రిని వేలెత్తి చూపుతూ ట్రోల్ చేయడం ప్రారంభించింది. గత ప్రభుత్వం అవినీతికి పాల్పడి ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తే దాని ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గతంలో శ్రీకృష్ణ కమిషన్ తెలంగాణపై వేసినప్పుడు కూడా ఆయన అందరి దగ్గర దరఖాస్తులు తీసుకుని విన్నపాలు విని వెళ్ళిపోయి నివేదిక సమర్పించారే కానీ బహిరంగంగా తన అభిప్రాయాన్ని ఏనాడూ వెల్లడించలేదు. శ్రీకృష్ణ కమిషన్ రహస్యంగా ఉంచిన 8వ చాప్టర్ను వెల్లడించాలని ఆదేశించింది జస్టిస్ నరసింహారెడ్డి కావడం గమనార్హం. ఈయన మాత్రం ముందే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మాట్లాడడం న్యాయసమ్మతమేనా అన్న చర్చ జరుగుతున్నది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారిస్తున్న రెండు ప్రధాన అంశాలలో మొదటిది ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల గురించి. ఇది రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందం. దీన్ని G2G అంటారు. ఇలాంటి ఒప్పందాలు సాధారణంగా ఆయా రాష్ట్రాల ప్రయోజనాలను అనుసరించి జరుగుతాయి. కాంట్రాక్టర్లతో ఒప్పందం జరిగితే అవినీతి జరిగిందని భావించవచ్చు. కానీ ఇలాంటి సందర్భాల్లో పారదర్శకత స్పష్టంగా ఉంటుంది. కాగ్ కూడా దీన్ని పరిశీలిస్తుంది. అంతేకాకుండా రెండు రాష్ట్రాల మధ్యన జరిగిన ఒప్పందాలను ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా విచారణ జరిపేందుకు వీలున్నదా, చట్టబద్ధం అవుతుందా అని న్యాయ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అవతలి రాష్ట్రాన్ని సంప్రదించకుండా, ఆ రాష్ట్రాన్ని పార్టీ చేయకుండా విచారణ చేయడం సాధ్యమేనా? ఈ విచారణకు పొరుగు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ అంగీకరించి సహకరిస్తుందా? అంగీకరించకపోతే ఇలా ఒక రాష్ట్రం కోణంలోనే విచారణ జరపడం ద్వారా ఏం నిరూపించదలుచుకుంటున్నారు? అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేసి రాష్ట్ర ఖజానాకు గండి కొట్టారని చెప్పేందుకు మాత్రం అవకాశాలు ఉన్నాయి. అయితే ఇందుకు కూడా kcr తన లేఖలో సమాధానమిచ్చారు.
తాము విద్యుత్ కొంటున్న సమయంలో ఇతర రాష్ట్రాలు ఎంతకు కొన్నాయి, తాము ఎంతకు కొన్నామో వివరించారు. దీనికంటే తక్కువ ధరకు కొన్న రాష్ట్రాలు ఏవైనా ఉంటే, సరఫరాకు సిద్ధంగా ఉన్న రాష్ట్రాలు ఏవైనా ఉంటే వాటిని ఉదహరిస్తూ kcrను ఫ్రేమ్ చేయవచ్చేమో. అంతకు మించి ఇది విచారణకు నిలిచేది కాదని న్యాయ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక రెండో అంశమైన యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణ పనులను కూడా నవరత్నాలలో ఒకటిగా భావించే ప్రభుత్వ రంగ సంస్థ BHELకే అప్పగించారు. ఇది కూడా G2G కిందికే వస్తుంది. పాత టెక్నాలజీ కొత్త టెక్నాలజీ అన్న కోణంలో విచారిస్తున్నారే తప్ప నామినేషన్ పద్ధతిలో పనులు అప్పగించారన్నది మరొక అభియోగం. BHEL అన్నది ప్రతిష్టాత్మకమైన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. తెలంగాణ తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న దశలో ఉన్నది కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నట్టుగా kcr తన లేఖలో పేర్కొన్నారు. వీటికి మించి ఈఆర్సీ ఒప్పందాలపై అప్పుడు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అభ్యంతరాలు వ్యక్తం చేశారని, వాటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఈఆర్సీలు ముందుకు వెళ్లాయని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు సీఎం అవడంతో దీనిపై ఆయన దృష్టి సారించడం ఒక కక్ష సాధింపుగా కనిపిస్తున్నదని brs వర్గాలు ఆరోపిస్తున్నాయి. లోగో మార్పు విషయంలో కూడా రేవంత్ రెడ్డి తాను టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మారుస్తానని చెప్పిన విషయం తెలిసిందే. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తీసుకుంటున్న చర్యలు ఆయన వైఖరిని స్పష్టం చేస్తున్నాయని వారు విమర్శిస్తున్నారు.